నేను మానస. ఈ రోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు, వారితో మాట్లాడు. Hi sir.
Hello అమ్మా, చెప్పండి.
సార్ మీ నేమ్?
నా పేరు Subrahmanyam, doctor Subrahmanyam, Ayurveda specialist, Amrutham Ayurveda hospital అని ఇక్కడ దిల్సుఖ్నగర్లో, హైదరాబాద్లో ఉంటుందమ్మా.
ఓకే ఓకే, ఎన్ని రోజులుగా చేస్తున్నారు సార్ ఈ ఆయుర్వేదం?
నేను ఒక 25 సంవత్సరాలుగా ఆయుర్వేదం ఫీల్డ్లో ఉన్నా. ఆయుర్వేదిక్ చికిత్సలు అవన్నీ చేస్తుంటాం.
ఓకే
చాలా రకాల రోగాలకు ఆయుర్వేద చికిత్సలు అన్నీ ఇస్తుంటాం.
ఓకే, ఇప్పుడు ఆయుర్వేదం అనేది ఇండియాలో పుట్టిందంటారు కదా సార్, ఆయుర్వేదంని వాడడానికి అసలు ఎందుకు అనుమానిస్తున్నారు?
అవునమ్మా,
అంటే దీనివల్ల పైత్యం ఉండాలి, అలాగే పథ్యం అంటుంటారు, అలాగే వేడి చేస్తుంది అంటారు, దీని టేస్ట్ బాగుండదు.
పథ్యం పథ్యం అంటుంటారు.
సో ఇవన్నీ కారణాలు ఉన్నాయి. అసలు ఎందుకు ఇది వాడటానికి ఎందుకు అనుమానిస్తున్నారు?
మనకు ఇది ఒకటి సనాతనం, అంటే ఎప్పుడో పాతది, ఎప్పుడో మనం పుట్టినప్పటి నుంచి ఆయుర్వేద శాస్త్రం పుట్టింది. మానవులు ఎప్పుడైతే పుట్టారో అప్పటి నుంచి ఆయుర్వేద శాస్త్రం పుట్టింది కాబట్టి అది ఇప్పటికి జనానికి ఓల్డ్ అయిపోయింది.
అవును
కొత్తది కావాలి. ఇప్పుడు కొత్త హాస్పిటల్ వచ్చింది అనుకోండి, పెద్దది కొత్త హాస్పిటల్ కట్టారంటే అంటే చాలామంది అక్కడికి వెళ్తారు.
అవును.
అలాగే అన్ని కొత్తవి కావాలి. సో ఇది పాతది, వాళ్ళు చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర నుంచి ఇంట్లో వాళ్ళు ఏదైనా చెప్తుంటారు, ఇది వాడుకో, ఈ చిట్కాలు వాడుకో, లేకపోతే ఇది వేసుకుంటే బాగుంటుంది, ఈ జీలకర్ర కషాయం తాగండి, లేదంటే పల్లేరు కషాయం తాగండి, ఈ ఆకుకూర తింటే బాగుంటుంది, ఈ కూరగాయలు తింటే బాగుంటుంది అనో ఏదో చెప్పారనుకోండి, అదన్నీ పాతగా అనిపిస్తాయి. కొత్తదనం కావాలి. రోజు రోజుకు అందరికీ కూడా కొత్తదనం కావాలి. ఒక డ్రెస్ కొన్నా కొత్తదే కావాలి కాబట్టి కొత్త కలర్ అయితే ఈ కలర్ ఇప్పటిదాకా నాకు లేదు కాబట్టి ఈ కలర్ కొంటానని ఎలా అంటారో, ఆయుర్వేదం పోవడానికి కూడా కారణాలు ఇదే, ఆ ఓల్డ్ అయిపోవడం వల్ల.
అంటే తెలిసినవే ఇంట్లోవే వాడుతున్నాము, తెలియనివి ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే మనకు తెలియదు కదా, తొందరగా నయమవుతుందని ఇంగ్లీష్ మెడిసిన్ కే ఎక్కువ వెళ్తూ ఉంటారు.
సో అవును, తప్పకుండా అదే అవుతుంది. మళ్ళీ ఎప్పుడైతే అక్కడ కాలేదో, అక్కడ సమస్య అయింది, పరిష్కారం కాలేదు, అప్పుడు ఆయుర్వేదం వెతుకుతున్నారు.
అవును.
ఒకటి, కొంతమందికి అసలు ఆయుర్వేదం ఏంటో తెలియకుండా పోవడం వల్ల వాళ్ళు అక్కడితోనే అంటే వాటితోనే వాడి ఆపరేషన్ చేయించుకొని ఇక దాంతో నెక్స్ట్ ట్రీట్మెంట్లు ఏమున్నాయో, ఇప్పుడు ఒక క్యాన్సర్ వచ్చిందనుకోండి, దాంతోనే కీమోని, రేడియేషన్ ఇలాంటివి ఇచ్చుకుంటూ అలాగే జీవితం లాస్ట్కి ఎండ్ అయిపోతుంటుంది. ఒక కిడ్నీ ప్రాబ్లం వచ్చిందనుకోండి, వాళ్ళకి ఇంకా డయాలసిస్ అని ఇలాంటి వాటిని వాడుకుంటూ చివరికి అక్కడే ఎండ్ అవుతుంది.
ఓకే.
కానీ ఆయుర్వేదం ఏంటంటే మనం జీవించడానికి మనకు ఆహారం, మీరు ఇప్పుడు ఆహారం, కొత్త ఆహారం ఏం తీసుకురాగలరు? ఏ కొత్త ఆహారం తీసుకురాగలరు? మీకు మీరు చిన్నప్పటి నుంచి ఏది తింటున్నారో మీ వయసు ముసలితనం వచ్చేదాకా కూడా తినే ఆహార పదార్థాలు అవే ఉంటున్నాయి.
అవును, ఇప్పుడు అవే ఉన్నాయి. అవును.
లేదంటే కొత్తగా ఒకటో రెండో యాడ్ అవుతుంటాయి, ఏ ఆకుకూరలో, కూరగాయలో, పళ్ళు లాంటివి కొత్తవి ఏం తీసుకురాలి. అలాగే ఆయుర్వేదం కూడా అలాంటిదే. మీ ఆహారం మీరు ఎంతకాలం ఉండి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుందో, మీకు రోగాలు రాకుండా కాపాడగలిగే చికిత్సా విధానం అంతా కూడా ఆయుర్వేదం. దాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే ఎవరికైనా ఏ రోగాలైనా తగ్గించుకోవచ్చు. కానీ కొత్తదనం కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇంకోటి ఏంటంటే, ఒక అతిపెద్ద సమస్య ఏంటంటే ఆయుర్వేదం కార్పొరేట్ అవ్వలేదు. ఒక కొత్త బిల్డింగు, కొత్త ఇది, కొత్త చికిత్సా విధానం కొత్త వస్తే కార్పొరేట్ అయిందనుకోండి, అప్పుడు ఒకవేళ ఆకర్షించవచ్చేమో, ఎందుకంటే వాటి రుచులు కానీ మార్పించి. మనకున్నవే 6 రుచులు, ఈ 6 రుచులతోనే మనం తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు చేదుగా ఉంటుందనో వగరుగా ఉంటుందనో, మీరు 6 రుచుల్ని సరిపడినంత తీసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటారు. తీపి బాగుందని ఎక్కువ తీపి తింటూ పోతే కొన్ని రోజులు షుగర్ రావచ్చు. ఉప్పు బాగుంటుంది, ఉప్పు నచ్చింది అనేసి తీసుకుంటే బీపీ రావచ్చు. అది పులుపు నాకు బాగా నచ్చుతుంది అని చెప్పిన పులుపే తీసుకున్నాను అనుకోండి, ఎప్పుడూ అల్సర్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇలా ఒక్కొక్కటి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ వాడినప్పుడు తగ్గకుండా ఉంటాయి కదా సార్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్. సో తగ్గకుండా ఉన్న వాటిని మనం ఆయుర్వేదం వాడడం వల్ల ఒకవేళ వాటిని తగ్గించుకోవచ్చు అంటారా?
అవును,
ఒకవేళ తగ్గిస్తే ఎలాంటి సమస్యలు తగ్గుతాయి?
ఇప్పుడు ఎలాంటి సమస్యనైనా తగ్గించవచ్చు, కానీ ఒక్కటి బాగా అర్థం చేసుకోవాలి. మీరు ఏదైతే ఆధునికంగా రకరకాల ఇప్పుడు ఒక సర్జరీ చేసిన తర్వాత కొన్నిటికి చికిత్స చేయలేము.
ఓకే.
కొన్ని మెడిసిన్స్ వాడి దాంతో రకరకాల సైడ్ ఎఫెక్ట్లు ఏమైనా వచ్చి ఉంటే దాన్ని మళ్ళీ మనం వెనక్కి తీయలేము.
ఓకే.
కాబట్టి అవేవి లేకుండా మీరు ప్రారంభంలోనే మీకు ఏదైనా వస్తే ముందు ఆయుర్వేదం చూసి దీంతో వాడి చూసి దీంతో తగ్గలేదని అంటేనే మీరు అలోపతికో ఇంకోటో ఇంకోటో వెతుక్కోవాలి.
ఓకే.
ఆపరేషన్ అవసరమైతే ఇంక దీంతో కాదని తేల్చిన తర్వాత. కానీ చాలామంది అవన్నీ అయిపోయిన తర్వాత వస్తుంటారు. ఇంకోటి ఏంటంటే చాలా ప్రచారం లేకపోవడం ఒకటి, రెండోది అందుబాటులో చాలామంది డాక్టర్లు లేకపోవడం ఒకటి, మళ్ళీ కొంతమంది డాక్టర్లు కొన్ని కొన్ని వ్యాధులకు మాత్రమే చికిత్స చేయడం వల్ల ఎవరు సరైన చికిత్స చేస్తారో తెలుసుకోకపోవడం వల్ల, తెలియకపోవడం వల్ల ఆయుర్వేదం కొంతమంది వాడుకుంటున్నారు, చాలామందికి అందుబాటులో లేకుండా పోతుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఆయుర్వేదం అంటేనే ఒక అర్థం, ఆయుష్ని కాపాడే జ్ఞానం. వేదం అంటే జ్ఞానం కదా. అంటే మన ఆయుష్ చెడిపోకుండా, అంటే ఆయుష్ తగ్గిపోకుండా ఆయుష్ను పెంచుకోగలిగే జీవన విధానం అన్నమాట ఇది. కానీ ఆ జీవన విధానము అనేది చాలామందికి అర్థం కాకపోవడం వల్ల ఇప్పుడు మీకు ప్రాబ్లం లేనంత వరకు వేరే వాళ్ళు కూడా మీకు ఏదైనా రోగిష్టిగా ఉన్నారనుకోండి, అతను ఏదో కుంటుతూ వెళ్తున్నాడు అనుకోండి, అయ్యో పాపం ఏదో కుంటుతూ వెళ్తున్నాడు అనుకుంటారు. ఇలాంటి సమస్య మనకు వచ్చినప్పుడు మాత్రమే దాని యొక్క తీవ్రత మనకు అర్థమవుతుంది.
అవును.
కాబట్టి ఇక్కడ ప్రాధాన్యత ఏంటంటే భవిష్యత్తులో మనము ఎలాంటి రోగాలు ఇలాంటివి రాకుండా ఉండాలి, ఇలాంటి పరిస్థితి నాకు రాకుండా ఉండాలంటే ఎదుటి వాళ్ళని చూసి మీకు అర్థమవుతుంటుంది, వేరే వాళ్ళ అవస్థలు పడుతుంటారు. ఇప్పుడు కొంతమంది చూడండి, రోజు నరకం అనుభవిస్తుండే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు షుగర్ వచ్చింది, రోజు ఇన్సులిన్ వేసుకుంటూ ఉంటారు, ఆ గుచ్చుకుంటుంటే మనకే భయం వేస్తుంటుంది.
అవును.
సో ఇలాంటివి చేసుకుంటుంటే ఇలాంటిది రాకుండా ఉండాలన్న దృష్టి ఎవరికైతే ఉంటుందో వాళ్లకు ఉత్తమమైంది ఆయుర్వేదం. ఇంకోటంటే మీరు తినగ తినగ మేము తీయనుండు అన్నట్టు మీరు ఈరోజు చేదుగా ఉన్నదే అనిపిస్తుంది, కానీ ఒక 4-5 రోజుల తర్వాత అదే మీకు రుచికరంగా అనిపిస్తుంది. కాబట్టి ఆయుర్వేదాన్ని మనం అలవాటు చేసుకోవడం ద్వారా రోగాలు లేకుండా కాపాడుకోవచ్చు, రాకుండా కాపాడుకోవచ్చు, వచ్చిన వాటిని కూడా తగ్గించుకోవచ్చు.
ఓకే. ఒకవేళ వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా సార్?
ఆయుర్వేదం ఆహారం లాంటిది.
ఇది సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, కానీ మీ వాడే విధానం తెలియాలి. ఎగ్జాంపుల్, మీరు ఆహారంలో మిర్చి వాడుతున్నారు, ఒకవేళ కారం ఎక్కువైపోయింది, మీ కూరలో ఎక్కువైపోయింది అంటే మీకు ఏమవుతుంది?
కారం వేస్తుంది.
అంటే నోట్లో కారం మంటగా అనిపిస్తుంది, అంతే కదా.
అవును.
అంటే మీకు అప్పుడు అక్కడ ఏంటి, దాని యొక్క టేస్ట్ని తగ్గించుకోవాలని. మరి అప్పుడు మిర్చి చెడ్డదా?
లేదు.
అది మంచిదే కదా.
అవును.
అంటే మీకు అవసరమైనదే, మీకు రుచినిచ్చేది అదే. పులుపు ఎక్కువైనా ఉప్పు ఎక్కువైనా ఏదైనా సరే. అలాగే ఇక్కడ కూడా కొన్నిట్లో ఏదైనా తేడాలు చిన్న చిన్నవి రావచ్చు. వాటిని మళ్ళీ వైద్యుల పర్యవేక్షణలో, అంటే అసలు ఆయుర్వేదం అనేది అందరూ నేర్చుకోవాలి. నేర్చుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది, ఆహా నేను ఇప్పుడు ఇది డోస్ ఎక్కువైంది, దీన్ని ఎక్కువ మోతాదులో తీసుకున్నాను, దీన్ని తక్కువ మోతాదు తీసుకోవాలి, లేకపోతే పని చేయట్లేదు అంటే ఇది మోతాదు తక్కువ ఉంది, ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయుర్వేదం అంతా మొత్తం మన ప్రకృతిలో దొరికే మూలికలు, ద్రవ్యాలను ఆధారంగా చేసుకుని వాటితో తయారయ్యే ఔషధాలు. ఇవి ఔషధాలు కాదు, ఒక ఆహారం లాంటివి. కానీ మనం అది ఎవరో ఇవ్వాలి కాబట్టి అది ఔషధ, డాక్టర్ అనే అతను ఇస్తాడు కాబట్టి అది ఔషధమైంది. అందరూ కనుక ఆయుర్వేదం నేర్చుకున్నట్లయితే వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోవచ్చు.
ఓకే. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అది ఎన్ని రోజులు వాడాలంటారు? అంటే మనం ఇదైతే ఇంగ్లీష్ మెడిసిన్ అయితే ఒక మెడిసిన్ వేసుకోగానే తగ్గిపోతుంది అంటారు. ఆయుర్వేదంలో ఎన్ని డేస్, ఎన్ని మంత్స్ వాడాలంటారు?
వ్యాధి తీవ్రతను బట్టి ఇప్పుడు సమస్యలు కొన్ని ఉంటాయి, వ్యాధులు కొన్ని ఉంటాయి.
ఓకే.
అసలు
సపోజ్ షుగర్ వచ్చింది కదా సార్, షుగర్ ఉన్న వాళ్ళకి అంటే కంటిన్యూస్ గా లైఫ్ లాంగ్ వాళ్ళు ఏదో ఒక టాబ్లెట్ వేసుకుంటూనే ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఆయుర్వేదంలో తగ్గే అవకాశం ఉందంటారా?
ఉంది. ఎందుకంటే షుగర్ అనేది డిసీజ్ కాదు. డిసీజ్ అంటే రోగం, ఇది డిజార్డర్. డిజార్డర్ని ఏం చేయాలి? ఆర్డర్లోకి తెచ్చుకోవాలి. అంటే మీ ఆహారము, జీవన విధానము లోపాల వల్ల మీ యొక్క గ్లూకోజ్ పెరుగుతుంది. అది ఇప్పుడు టెస్ట్ చేస్తే, ఇదివరకు అయితే ఓల్డెన్ డేస్లో ఎలా కనిపెట్టే వాళ్ళు, వాళ్ళకు బలహీనత చేయడం, యాక్టివ్గా లేకపోవడం, లేదంటే దాంతో కొన్ని లక్షణాలు చెప్పేవాళ్ళు.
వీక్ గా ఉంటారు. అవును.
మూత్రం పోస్తే దాంతో స్మెల్ ఎక్కువ రావడం అని, లేకపోతే అది ఎక్కడైనా పోసినప్పుడు దానికి చీమలు పడితే ఓ అప్పుడు మూత్రంలో కూడా షుగర్ బయటకు వస్తుంది అంటే ఇతనికి మధుమేహం అనేది వచ్చింది అని అప్పుడు అలా గుర్తించేవాళ్ళు. ఇంకా బాగా నైపుణ్యం కలిగిన వాళ్ళు నాడి పట్టి గుర్తించేవాళ్ళు. సో చాలా చోట్ల అందుబాటులో సరైన వైద్యులు లేకపోవడంతో వాళ్ళ యొక్క వ్యాధులు తీవ్రమయ్యేవి, దాంతో కొన్ని సమస్యలు వచ్చేవి. ఇప్పుడు ఈ ఆధునికంగా రకరకాల టెస్టులు అనేవి వచ్చాయి కాబట్టి ఈరోజు టెస్ట్ చేసుకుంటే తెలిసిపోతుంది. అంటే మీరు దాన్ని ఇప్పుడు మీరు మందు వేసుకోకుండానే మీ ఆహారాన్ని మారిస్తేనే షుగర్ లెవెల్ తగ్గిపోతున్నప్పుడు దానికి మందులు అవసరం ఎందుకు? కానీ ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు, మందులు అవసరం లేని వాటికి కూడా మందులు వేసుకుంటూ అలవాటు చేసుకుంటున్నారు.
కాబట్టి దీనిని మనం మందులతో అవసరం లేకుండా నేచురల్గా కాపాడుకోవాలనే ఉద్దేశం, ఆ భావం, వాటిని అర్థం చేసుకునే విధానం వాళ్ళు ఉన్నట్లయితే అసలు ఆ మెడిసిన్ వేసుకోవాల్సిన అవసరం లేకుండా కాపాడుకోవచ్చు.
Okay, thank you so much sir. అంటే మనం ఇంగ్లీష్ మెడిసిన్స్తో కాకుండా ఆయుర్వేదంలో కూడా మనకు తగ్గే అవకాశం ఉంది అని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir.